సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ మా ఊరి సమ్మక్క జాతర. రచన నరేష్కుమార్ సూఫీ. ఇది దేవుని ముచ్చట. మనుషులే దేవుణ్ణి తయారు చేసుకున్న ముచ్చట. ఏ మసీదు గూలగొట్టకుండా, ఏ మనిషి సావకుండా పుట్టిన దేవుని ముచ్చట. అన్నీ పోయిన మా ఊరితో పాటే కనుమరుగైన సమ్మక్కదేవి ముచ్చట. 1997 సంవత్సరంలా ఓ తెల్లారి బొగ్గుపొయ్యిల పొగతోటే కింద పడ్డ చెట్టు లేసి నిలబడ్డదని ముచ్చట కూడా ఊరంతా గమ్ముకున్నది. పోయిన ఆనాకాలంలా గాల్దుమారానికి కింద పడ్డ దురిసం చెట్టు అమాంతం లేసి నిలబడ్డదట. గా ముచ్చట నేను బడికిపోయి వచ్చేటాళ్లకు సమ్మక్క దేవత మా ఊళ్ళకొచ్చిందని చెప్పుకునేదాకా వచ్చింది. మగిలిపల్లె, పెద్దంపేట ఊళ్ళల జనమంతా ఆడ మోపై బిందెలతోటి నీళ్లు కొబ్బరికాయలు పట్టుకొని వచ్చుడు షురు అయింది. 2 రోజులల్లా చెట్టు ఇగురొచ్చి చిన్న ఆకులు కూడా కనిపించినాయి. సత్యంగల తల్లి సమ్మక్కదేవి మంగళపల్లెకొచ్చిందని దేవుడొచ్చిన మనుషులు కూడా తూలుకుంటా చెప్పేటాలకు మంది చూస్తానికి ఎగబడ్డరు. నీ అవ్వ చెట్టులేసుడేంది, అది దేవుడేంది అని మా నాన్న లెక్క ఒకళ్ళిద్దరు మాట్లాడినా అందరూ నమ్మేకాడ ఈసొంటి ముచ్చట అనొద్దని మా అమ్మ సొంటోళ్ళు గద్దరిచ్చి ఊకుంచిండ్రు. అందరూ దేవుడంటే ఆ దేవుడే అనాలి గాని ఇట్లా మోర్దోపు మాటలు ఎవలింటారు? ఓనాడు మా దోస్తు బొందుల సందిగాడు నేను ఆ యొక్క సమ్మక్కదేవి దర్శనానికి బయలుదేరినాం. మా ఇంటికాడ నుంచి డాక్టర్ సత్యన్నవాడ మీదకెళ్ళి మమతాబడి దాటి నడుచుకుంటా పోతాంటే మొన్న నైటు ఒక ఆయనే సైకిల్ వేసుకొని ఆ చెట్టు కాడి నుంచి అత్తాడంట. చెట్టు కాడికి రాగానే ఓ బిడ్డా అని పిలిచిందంట ఎవలో ఆడామె. వెనకకు చూస్తే ఎవ్వరు కనబడలేదట. అటు ఇటు చూసి సైకిల్ దొక్కితే ఇంచి కూడా కదలలేదట ఆ సైకిలు.
కిందికి దిగొచ్చి దొబ్బినా కదులుతలేదని పరేషానైతుంటే ఎవళ్ళో ఆడోళ్ళు నవ్వినట్టు వినిపించిందట. గంతే, ఆయన ఏడ్చుకుంటా, సమ్మక్క తల్లి నీకు బంగారం ఇచ్చుకుంటా, నన్ను ఇడిసిపెట్టు అని సెట్టుకు మొక్కిండంట. కథం, ఇక సైకిలు దానికదే దొక్కుకుంటేనే ఊళ్ళే దాకా తెచ్చిందట చెప్తున్నాడు మా సదిగాడు. అయితే ఆ సైకిల్ ఆయన ఎవలో గంత అర్ధరాత్రి సైకిల్ వేసుకొని అటు దిక్కుకు ఎందుకు పోయిండో మాకు తెలియదు. మాకేంది, ఆ మనిషి ఎవలో మా ఊళ్ళో ఎవ్వలకు తెలియదు. సమ్మక్కదేవితోనే ఆ కథ పుట్టింది. గంతే. మెల్లగా 3 నెలలైపోయినాయి. సంక్రాంతి సెలవులు. మా 6 నెలల పరీక్షలు అయిపోయి ఫిబ్రవరిలా సమ్మక్కల పున్నం దగ్గర పడ్డది. మేడారం జాతరకు పోయేటోళ్లు సగం మంది, గోదావరిఖని మంచిర్యాల బిడ్డికాడి జాతరకు పోయే సగం మంది మా ఊరికచ్చుడు మొదలైంది. ఇంకేందిగా, పెద్దంపేట, మంగలిపల్లె పెద్ద మనుషులంతా కూడి సమ్మక్క జాతర కమిటీ లెక్క తయారైండ్రు. సెట్టుదాకా మంచి బాట పడ్డది. సమ్మక్కల పున్నం వచ్చిందంటే బుట్టలాకు బుట్టల బంగారం మనిషెత్తు గొలిపించుకుందురు. పెద్ద తరాజులా ఒక మనిషి కూసుంటే ఇంకో పక్కన బెల్లం సరిసమానమయ్యేదాకా పెట్టుకుంటా జోకుతారు. పైసలున్నోళ్ళైతే మేడారం కాన్నే బంగారం జోకుతారు. లేకుంటే ఇక్కడ్నే ఏ కోమటింటి కాడ్నో, జనార్దన్ రెడ్డి పటేల్ రేషన్ దుకాన్లనో పెద్ద తరాజుల ఎత్తు బంగారం జోకిచ్చి నైవేద్యానికి కొద్దిగా మేడారం పట్టుకపోదురు. అట్ల కూడా కానోళ్ళు పోయేటోళ్ళకి ఇచ్చి పంపుదురు. సమ్మక్క తల్లికి పంపినాక మిగిలిందంతా పెద్ద అంచలలో పట్టుకొని బజార్లకచ్చి పలారం పంచిపెట్టేటోళ్ళు. సమ్మక్క సారక్క బంగారముల్లో అని కీక పెట్టంగానే దగ్గర పట్లోళ్ళంతా పోయి దోసిళ్ళ కొద్ది బంగారం తెచ్చుకుంటుంటిమి. ఏ ఇంట్లో చూసినా తీయటి బెల్లం వాసన వచ్చేటిది. పెద్ద మొక్కులున్నోళ్ళు యాటగోసి భోజనాలు పెడదురు. ఆ కూరల వాసనతోటి గుమగుమాయిస్తుండే వాడలన్నీ. వనదేవతల పండగంటే కౌసుకూరలేంది నడవదు కదా మరి. ఇంకో 10 రోజులల్లా సమ్మక్కల పున్నం అనంగా మా నాన్న, అమ్మ, నేను, కొత్తగా పెళ్ళైన మా కిట్టక్క, మా బావ అందరం కలిసి సమ్మక్క చెట్టు చూడబోయినాం. ఆడిదాంక పోంగనే మా నాన్న, ఓర్ని అవ్వ, గాలికి ఏర్లకాడ మట్టిగడ్డతోని చెట్టు ఇరుసుకబడ్డది, మీది కొమ్మలు కొట్టేసిండ్లు, మట్టి బరువుకు మొట్టు నిలబడ్డది అననే అన్నాడు. ఇగో ఉత్త పచ్చి మాటలనకు నువ్వు, దేవునితోని పరాశకమా అన్నది మా అమ్మ. కాని నిజం నిజమే కదా.
ఓపెన్ కాస్టులా గుట్క దెబ్బ ఏగినప్పుడల్లా మా ఊరి ఊరంతా భూకంపం వచ్చినట్టు అదురుతుండే. ఇండ్లన్నీ చిన్నగా ఊగుతుండే. ఆ అదుర్లకు పర్రెలు వాయని గోడ ఉండేది కాదు ఊళ్ళే. ఇవన్నీ కలిపి చూస్తే మా నాన్న మాట నిజమనిపించింది నాకు. కానీ మా ఊళ్ళే సమ్మక్క జాతర జరుగుతుందనే సంబురం ఇంకా ఎక్కువ ఉండే కాబట్టికి మా నాన్న మాటలు పట్టించుకోలే. అమ్మ, కిటక్క, మా అమ్మ చెల్లె రమక్క కొబ్బరికాయలు కొట్టిండ్లు. అందరం దండం పెట్టుకున్నాం. ఆ దాపులంతా కోడిబూరు, రాళ్ల పొయ్యిలు కనిపించినాయి. అప్పటికే కొందరు మొక్కులు మొక్కి కోళ్లను కోసుకుని పోయినట్టున్నారు. అచ్చేటప్పుడు సంకకేసుకున్న బ్యాగులకెంచి కెమెరా తీసి ఫోటో గుంజిండు మా నాన్న. ఆ తర్వాత ఆయన మళ్ళా ఆ సెట్టుకాడికి రాలే, జాతర ముఖం చూడలే. ఇన్నోళ్ళెవలో ఇన్ననోళ్ళెవలో మనూళ్ళే సమ్మక్క జాతర అయితాంది, మంది మొత్తం ఆడికే రావాలనని సర్పంచ్ సాబ్ చెప్పమన్నడుల్లో అని 2 రోజులు డప్పు కొట్టుకుంటూ తిరిగిండు మాదిగవాడలో ఉండే తోకల సాయబు. ఊరికి మాట చెప్పుడు అయిపోయినాక మహేందర్ రెడ్డి ఇంటికాడ ఇంత గుడంబ దాగి ఇంటికి పోయేటిదాకా పోరలమంతా ఆయనతోనే తిరిగినాం. జాతర మొదలైనాక మనిషిని పైసలేసుకొని అన్ని సవలతులు చేసిన పెద్ద మనుషులంతా జాతర కాడ చేరిండ్రు. మాదిగోలు డప్పులు కొట్టంగా ఎరకలిండ్ల నుంచి ఓ పందిగున్నను పట్టుకొచ్చిండ్లు. గుడుంబ దాగి రిమ్మ మీద ఉన్న కోయ పూజారులు వచ్చిండ్లు. భూపాలపల్లి దిక్కు అడవిల నుంచి తీసుకొచ్చిండ్లంట ఆళ్ళను. పందిని కోసి రౌతం బారిచ్చి దాని తలకాయ ఒక కాలు ఆడ బొందబెట్టి డప్పులు మోగుతా అంటే బండారు జల్లుకుంటా ఆగమాగం ఎగురుకుంటా సెట్టుకు అసుంటా కొత్తగట్టిన సమ్మక్కదేవి, సారలమ్మదేవి, పైడిద్దరాజు గద్దెల కాడికి ఉరికిండ్లు. చిన్న పోరగాండ్లమంతా భయంతోటి పక్కకు నిలుసున్నాం. జాతర నాడు మా అమ్మ, పెరుకోళ్లత్తమ్మ, కుమరోళ్ళత్తమ్మ, ఏరువోళ్ల వదినే, మిట్టోళ్ళక్క అందరూ కొత్త సీరలు కట్టుకొని తాంబాలల్లా పూలు కొబ్బరికాయలు పట్టుకొని బయలుదేరినాక వాళ్ళందర్నీ చూసుకుంటూ నడుస్తున్నాం. అవ్వ బిడ్డలిద్దరూ రాజుల మీదకి కొట్లాటకు పోయిండ్లంట. మొగడు కొడుకు చచ్చిపోయినా ఆడిదాన్నని అనుకోకుండా వాళ్ళందర్నీ చంపి బిడ్డతోని కలిసి కంకవనంలా మాయమైందట. మేడారం కాడ పెద్ద జాతర కాదు బిడ్డ, అప్పట్లా గుండ్లు గీయబోతుంది మా ఓళ్ళు. నా కొడుకుతోటి ఓ పాలు పోయొచ్చిన వెనకట సూడావు బలిత్తురట అని చెప్పుకుంటా నడుస్తాంది మా అవ్వ గట్టమ్మ.
జాతర కాడికి పోయి అక్కడ కొబ్బరి కుడుకలు, బెల్లం బగ్గదిని పెద్ద జాతరలో ఉన్నట్టే బొమ్మలమ్మేటోళ్ళు, గుత్తకు వాడుకున్న కొబ్బరికాయ, బెల్లము, బోల్పేలాలు, సిలికల దండల దుకాండ్లు పడ్డాయి కదా, అవన్నీ చూసుకుంటా మస్తు తిరిగినాం. రాత్రి అయినాక ఆ ఎన్నెల ఎలుగులో అచ్చిపోయేటాలను చూసుకుంటా ఇంటికచ్చినాం. మేడారం జాతర లెక్క మా ఊరు కూడా అయితదట అని చెప్పుకున్నాం. అట్లా 2 ఏళ్లకొకసారి 3 మాటల మంచిగానే జరిగింది జాతర. కానీ OCP బాయి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు మైనింగు ఇంకా పెద్దగా తవ్వుకుంటా వచ్చిండు సింగరేనోడు. ఆడ తవ్విన మొరమ్మట్టి మొత్తం సమ్మక్క చెట్టున్న దాపులనే పోసుడు మొదలయింది. దేవుడంటే మనకు భయం గాని కోట్ల రూపాయలు సంపాదించే సింగరేనోనికి భయం ఎందుకుంటది? ఊళ్ళే హనుమాన్ల గుడికే దిక్కు లేకుంటే ఊరవతలి సమ్మక్క చెట్టు ఎవలకు లెక్క? హాయింత సమ్మక్క చెట్టు మీద కూడా మన్ను పోతారో ఏమోనని ఊళ్ళో పెద్దోళ్ళు జిఎం ఆఫీస్ చుట్టూ తిరిగి మా సమ్మక్క దేవిని కాపాడుమని బాయిదొరలకు మొక్కుకున్నారు. బాయిదొరలు సమ్మక్క దేవి మీద దయ చూపించిండ్లు. చెట్టుకాడ గద్దెల మందం కొంత జాగా ఇడిసిపెట్టి తొవ్వబాట ఉంచి బాజుపొంట చుట్టూరంగా మట్టి పోసిండ్లు. సిన్నగా సిన్నగా కుప్పలు మిట్టలైనయి, మిట్టలు గుట్టలైనయి. ఊరుకు సమ్మక్క చెట్టుకు నడిమిట్లా అంతెత్తున రాసిపోసిన మొరం గుట్టలతోని గోడగట్టినట్లయింది. ఊరు కనపడని సమ్మక్క తల్లి బెంగటిల్లిందో ఏమో, మెల్లగా మా సమ్మక్క చెట్టు ఎండిపోయింది. మొదలంటా ఈడ్చుకపడ్డ సమ్మక్క చెట్టు కొమ్మలన్నీ నరికినా లేచి నిలబడి ఇగురేసిన చెట్టు చుట్టూ వచ్చిన మట్టి గుట్టలకు బయ్య బయ్యన సప్పుడు చేసే డంపర్ల మోతకు ముట్టు లెక్కాయి ఎండిపోయింది. ఆ ఒక్క చెట్టే కాదు, చుట్టుముట్టున్న చెట్లన్నీ ఎంత గోసపడ్డాయో గాని అన్నీ అట్లనే మోడులై నిలుసున్నాయి. అట్లా ఓ 5 ఏండ్లకు అంటే 3 జాతరలు జరిగినాక ఓనాడు అట్లా తిరగద్దామని అటు దిక్కుకు పోతే ఎండిపోయిన సమ్మక్క చెట్టును చూసి కండ్లల నీళ్ళొచ్చినాయి. నేను నా దోస్తు సదిగాడు చీకటయ్యేదాకా అక్కడనే కూసున్నాం. రాత్రైనాక బయలుదేరేటప్పుడు ఓ బిడ్డా అని ఎవలన్నా పిలుస్తారేమో అనుకున్నా. నా సైకిల్ కూడా కదలకుంటైతే బంగారం కొలుస్తా సమ్మక్క తల్లి అని మొక్కుదామనుకున్నా. కాని ఏ పిలుపు వినపడలేదు. అందరూ ఇడిసిపెట్టిపోతున్న ఊళ్ళే తనకు మాత్రం ఏం పనుందనుకుందో ఏమో.
సమ్మక్కదేవి కూడా వెళ్ళిపోయినట్టున్నది. ఇప్పుడు మా ఊరి జాతర జరుగుతలేదు. కనీసం ఆ మోడు అక్కడనే ఉన్నదో సింగరేణి మట్టి కుప్పల్లా మునిగిపోయిందో తెలియదు. మేము వలసెళ్ళిపోయినట్టు మా ఊరి సమ్మక్క కూడా ఆళ్ళ సంతూరు మేడారం వెళ్ళిపోయిందేమో.